మనం ఈ వీడియోలో మెట్లను ఎలా కట్టాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఇలా సెంటరింగ్ తోటి ర్యాంప్ కట్టుకున్న తర్వాత దాని మీద ఐరన్ని eight mm, ten mm, twelve mm బార్స్ని వేసిన తర్వాత ఈ విధంగా మెట్లను మెజర్స్ తీసుకొని ఈ విధంగా చెక్కలు కట్టుకుంటే మెట్లు నీ ఈ విధంగా మెట్లు ఏ పొరపాట్లు లేకుండా చక్కగా వస్తాయి. మెట్లను చూడు ఇంటి అందాన్ని చూడు అన్నట్టు మనం మెట్లు ఎంత చక్కగా వస్తే అంత బాగుంటుంది. అదే ల్యాండింగ్ వరకు అలా చేసుకొని ఈ విధంగా కాంక్రీట్ పోసుకోవడం చూస్తున్నాం.